NTR జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నంలో వైసీపీ ఆధ్వర్యంలో మాజీ మంత్రి జోగి రమేష్ రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ysjagan పిలుపు మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణను ప్రారంభించారు. కేవలం 5 ఏళ్లలో జగన్ 17 మెడికల్ కళాశాలలు నిర్మించి పేద విద్యార్థులకు వైద్య విద్యను చేరువ చేశారన్నారు జోగి రమేష్. కూటమి ప్రభుత్వం పీపీపీ పేరుతో కళాశాలలను ప్రైవేటు పరం చేసి పేదలకు వైద్య విద్యను దూరం చేస్తుందని మండిపడ్డారు. నకిలీ మద్యం కేసులో తనను ఇరికించాలని సీఎం chandrababu, మంత్రి లోకేష్ చూస్తున్నారని ఆరోపించారు. తాను నార్కో టెస్ట్ కూడా సిద్ధంగా ఉన్నానని జోగి రమేష్ అన్నారు.
జగనన్న ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ రోజు మళ్ళీ జగనన్న ఎందుకు కోరుకుంటా ఉన్నారు? ఈరోజు తాత్కాలికంగా కొంతమంది అబద్ధాలు చెప్తారు, మోసాలు చేస్తారు, మనం ఇచ్చిన దానికి డబల్ ఇస్తామంటారు, త్రిబుల్ ఇస్తామంటారు. కానీ ఈ రోజున పీక లోతు కష్టాల్లో కూరుకుపోయింది ఈ ప్రభుత్వం. ఈరోజు మనం చూసాం, మనం కనులారా చూసాం, అసెంబ్లీ సమావేశాలు చూసాం కదా, చూసామా లేదా? మన విలువ మనం చెప్పుకున్నామా? జగనన్న గురించి ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? కామినేని శ్రీనివాస్ చెప్పాడు. జగనన్న గురించి ఎవరు చెప్పారు? బాలకృష్ణ చెప్పాడు. కామినేని శ్రీనివాస్ ఏమన్నాడు, బాలకృష్ణ ఏమన్నాడు? వీళ్ళిద్దరు మాటలకి ఎక్కడో ఇతర దేశాల్లో ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారు ఏమన్నారు? ఏమన్నాడు? విలువలు ఉన్నవాడు, విశ్వసనీయత ఉన్నవాడు, మంచివాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పాడా లేదా? చెప్పాడా లేదా? మనం చెప్పామా? చిరంజీవి గారు ఎవరు? ఎవరు? ఈనాడు ఉన్న డిప్యూటీ సీఎం pawankalyan గారి రక్త సంబంధికుడు అన్న.